ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ దత్త. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈరోజు 2020 జనవరి 1వ తారీఖు నుండి 2020 ఫిబ్రవరి 1వ తారీఖు వరకు ఈ 2000 సంవత్సరం ప్రారంభ దశ మీకు ఏ విధంగా ఉందో, ఈ మిథున రాశి వారికి ఈ జనవరి నెల ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. మిథున రాశి వారికి జనవరి ప్రారంభం నుంచి కూడా జన్మస్థానంలో సంచరిస్తున్నటువంటి రాహువు, 6వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు, 7వ స్థానంలో సంచరిస్తున్నటువంటి రవి, గురుడు, బుధుడు, శని, కేతువు, 8వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడితో జనవరి 1వ తారీఖు ప్రారంభమవుతోంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ జనవరి నెలలో శుభమైనటువంటి ఫలితాలు చాలా వరకు మీకు గురుడు చాలా శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తున్నారు. అదేవిధంగా కుజుడు కూడా చాలా శుభకరమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. అయితే ఈ నెలాఖరులో శని మార్పు 8వ స్థానంలోకి అష్టమ శని ప్రారంభమవుతోంది. కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు ఏదైనా ఉంటే జనవరి 24వ తారీఖు లోపుగా పూర్తి చేసుకోండి. అంటే తర్వాత ఏదో భయంకరమైనటువంటి కష్టాలు ఏవో నెత్తి మీదకి వచ్చి పడిపోతాయని మీరు భయపడవలసినటువంటి పని లేదు. రజితమూర్తిగా ఒక రకంగా 8వ స్థానంలో సామాన్యంగా ఉన్నప్పటికీ గురుబలం చాలా ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం ఉంటుంది. ఈ గురుబలం వల్ల మీకు చాలా వరకు పనులన్నీ కూడా మంచి దశలో మీరు ముందుకు కష్టపడితే అనుకూలంగా మీకు జరుగుతాయి. అయితే ఇక్కడ మనం చూసుకుని ఆలోచించేటువంటి నిర్ణయం ఏంటి అంటే పరమేశ్వరుడు యొక్క ధ్యానము, పరమేశ్వరుడు యొక్క పూజ ఎంత దగ్గరగా, ఈశ్వరుడికి ఎంత దగ్గరగా ఉంటే మీ సమస్యల్ని ఆయన అంత బాగా డైల్యూట్ చేస్తాడు. అయితే ఈ జనవరి 15వ తారీఖు నుంచి రవి అష్టమంలోకి వస్తున్నాడు. జనవరి 24వ తారీఖు నుంచి శని అష్టమంలోకి వస్తున్నాడు. కుజుడు మాత్రం ప్రారంభం నుంచి యోగవంతమైనటువంటి స్థానంలోనే ఉన్నారు. గురుడు కూడా మీకు 7వ స్థానంలో యోగవంతమైనటువంటి స్థానంలోనే ఉన్నారు. కాబట్టి మీరు ఏదైనా ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఏదైనా ఉంటే ఈ నెల 24 లోపల మీరు ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఏదైనా ఉంటే చేయండి. తర్వాత ఏదైనా చిన్న చిన్న విషయాల్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినా దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, వ్యక్తిగత జాతక పరిశీలన ఈ 2020 సంవత్సరం జనవరిలో బిఫోర్ 20వ తారీఖు లోపుగా పుట్టిన వివరాలు, డేటు, పుట్టిన తేదీ, సమయం వీటితోటి మీ యొక్క గురువులకి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగత విషయాలతో వ్యక్తిగత జాతకాన్ని ఈ నెల 20వ తారీఖు లోపుగా ఎంత బిజీగా ఉన్నా చూపించుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తిగత జాతకానికి ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ గ్రహచారానికి, గోచారానికి, వ్యక్తిగత జాతకం పుట్టినప్పటి నుంచి వచ్చేటువంటి దానికి ఏ విధంగా ఉంది, ఏదైనా పరిస్థితులు అందులో ఏదైనా పుట్టినటువంటి జాతకంలో ఉన్నటువంటి మహాదశల్లో ఏదైనా యోగవంతమైనటువంటి దశలు పవర్ఫుల్గా ఉంటే ఈ అష్టమ శని ఇవన్నీ కూడా పెద్దగా మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. ఎంత కష్టం ఉన్నా ఏదో ఒక అవకాశం చేతిలో ఉండి దాంతో మీరు ఈజీగా మీరు దాటేయగలుగుతారు. కాబట్టి ఏంటంటే అది వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరము. జన్మస్థానంలో ఉన్నటువంటి రాహువు వల్ల కొద్దిగా అనారోగ్య సూచనలు, ప్రతి చిన్న విషయానికి ఏదైనా కోపం రావడం, ఏదో మాయా ప్రపంచం మీ కళ్ళ ముందు కనపడడం, అందులో ఇన్వెస్ట్మెంట్ రంగంలోకి వెళ్ళడం, దానివల్ల నష్టాలు చవి చూడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీ చెవులను కన్నా మీ కళ్ళనే నమ్మండి. మీ కంటితో చూస్తే తప్ప ఏదీ నమ్మద్దు. మీ కళ్ళతో చూసిందే నమ్మండి, చెవులను మాత్రం నమ్మకండి. ఎవరో చెప్తే వినేసి ఎందులో దాంట్లో ఇన్వెస్ట్మెంట్లు చేసేయడం అటువంటి జోలికి వెళ్ళవద్దు. అతి జాగ్రత్తగా నిర్ణయాలు చేసుకోండి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా వ్యక్తిగతమైనటువంటి జాతకంతో సంబంధాన్ని చేసుకుంటూ వెళ్ళొచ్చా వెళ్ళకూడదా నిపుణుల యొక్క సలహా తీసుకుంటూ వెళ్ళండి. వెన్నుముక సంబంధమైనటువంటి అనారోగ్యాలు కానీ, మెడకి సంబంధమైనటువంటి అనారోగ్యాలు కానీ ఏ రకంగానైనా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే దాన్ని మాత్రం అశ్రద్ధ చేయకండి. జాగ్రత్తగా ఉండేలా మంచి మందులు వాడి సమగ్రమైనటువంటి ఆలోచన సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా విద్యార్థులకి మాత్రం కష్టపడితే కానీ మీరు శిఖరానికి చేరుకోలేరు. బాగా కష్టపడాలి. ఎందుకంటే మీకు రాహు వల్ల కానీ, జరుగుతున్నటువంటి స్థితిగతుల వల్ల కానీ మీరు చదువుకున్నది మర్చిపోతారు, సమయానికి గుర్తుకు రావు, ఏదో అనేక రకాలైనటువంటి అప్ అండ్ డౌన్స్ జరిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెరగాలి. బాగా ఎక్కువగా మీ పర్సనల్గా మీ ప్రతీదీ కూడా కేర్గా చదువుకుంటే కానీ మీరు దాటలేరు.
కాబట్టి వ్యక్తిగతంగా మీరు ఒకళ్ళ మీద ఆధారపడకుండా విద్యార్థులకు మాత్రం మీ సొంతగా మీరు చక్కగా చదువుకుని వృద్ధిలోకి రావాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యాపారస్తులకి కొద్దిగా పరీక్షా కాలము, నిల్వ వ్యాపారస్తులకైతే పూర్తిగా పరీక్షా కాలమే. మీరు తొందరపడి ఏదో కొనేసి నిల్వ చేసి అమ్ముదాము అని మీరు అటువంటి వద్దు, జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రహాల రీత్యా ఏదైనా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే ఏదైనా కొన్నా వెంటనే ఎక్కువ లాభాలను మీరు ఉంచుకుని ఎక్స్పెక్ట్ చేద్దాము అని అలా కాకుండా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లోనే బయటపడేలా ఆలోచించండి. అంతే మీరు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళైతే కొద్దిగా ముందుకు పడేటువంటి అవకాశం ఉంది. సిమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకైతే కొద్దిగా లాభాలు గడిస్తారు, పర్వాలేదు, ఉన్నతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలలో ఏదైనా అపశృతులు ఉన్నా, అంటే అపశృతి అంటే మీరు తొందరపాటు నిర్ణయం. సాధారణంగా మిథున రాశి వాళ్ళకి ఏదైనా చెప్పడం కన్నా చేసి చెప్పడం ఆనవాయితీ. మేము ప్రతిదీ కూడా కమర్షియల్గానే ఆలోచిస్తారు, బిజినెస్గానే ఉంటుంది ఎవరితో వాళ్ళతోటి వ్యవహారం అంతా కూడా. అందుగురించి ఏంటంటే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలని ఎవరికి చెప్పకుండా సొంతగానే మీరు ఆలోచించి చెప్తూ ఉంటారు. మీరు చేసిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తూ, అలా కాకుండా మీ యొక్క తల్లిదండ్రులతో కానీ, లేదా మీకు పర్సనల్గా మీకు అయినటువంటి గురువులతో కానీ, లేదా ఇంకొకళ్ళు ఎవరితోటైనా సలహా తీసుకుని ఇది ఇలా చేస్తే మంచిదా కాదా అని ప్రతిదీ కూడా సమగ్రమైనటువంటి ప్రణాళికతో నియమబద్ధంగా ముందుకు వెళ్ళండి. ఇబ్బందులు ఎదుర్కోకుండా వృద్ధిలోకి వస్తారు. జాగ్రత్తగా ఉండండి. పరమేశ్వరుడు దయతో మీరు ఇటువంటి కష్టాలన్నీ కూడా దాటాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విదేశాలకి సంబంధమైనటువంటి ప్రయాణాలు కోరుకునే వాళ్ళకైతే మీ యొక్క ఫలితాలు, మీ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. వీసాలు అవి మీకు అనుకూలంగా జరుగుతాయి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు గట్టిగా ప్రారంభం చేసుకోండి. అంతేకాకుండా మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల అంటే కొద్దిగా కఠినంగా ఉంటాయి, వ్యాపార వ్యవహారాల్లో కొద్దిగా కఠినంగా వ్యవహరిస్తారు, అలాగే ఉండాలి. కానీ మీరు ఆలోచించి ఈ యొక్క నిర్ణయాలని అతి జాగ్రత్తగా వెళ్ళడం వల్ల నొప్పించక తానవ్వక అన్నట్టుగా ఎదుటి వ్యక్తులను బాధ పెట్టకుండా మీరు వృద్ధిలోకి వచ్చేటువంటి విధానాన్ని ఆలోచించండి. అంతేకాకుండా మీరు అనారోగ్యంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. దుర్గాదేవి ఆరాధన మిమ్మల్ని మనస్సుకు శాంతినిస్తుంది, ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది. ప్రతి మంగళవారము దుర్గాదేవి ఆరాధన, దుర్గాదేవి ఆలయానికి వెళ్ళడం, 18 సార్లు అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయడం, అమ్మవారికి పుష్పాంజలి సమర్పించడం, అమ్మవారికి ఆరాధన చేయడం చాలా ప్రత్యేకమైనటువంటి ఏదైనా శక్తి ఆలయాన్ని విశేషంగా దర్శిస్తూ ఉండండి, మీకు మంచి జరుగుతుందని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేవిధంగా ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేటువంటి వ్యాపారస్తులకైతే కొద్దిగా అనుకూలంగా ఉంది. ఎదుట విదేశాల నుంచి ఇక్కడ తీసుకువచ్చి ఇక్కడ అమ్మేటువంటి వ్యాపారస్తులకి ఏదైనా అటువంటి రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు అనుకూలమైనటువంటి సమయం. అంతేకాకుండా వ్యవసాయదారులకు మాత్రం కొద్దిగా అనుకూలంగా ఉంది, మీ యొక్క పంటలు లాభిస్తాయి. పొగాకు రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకైతే చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి, లాభాలు ఖచ్చితంగా గడిస్తారు, అందులో అనుమానం లేదు. ఆలోచించి మీరు సరైనటువంటి దిశ దశ నిర్దేశం చేసుకుని ఆలోచనతో ముందుకు వెళ్ళండి. పరమేశ్వరుడు దయ మీకు, ఈశ్వరుడు అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. ఇదే విధంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొద్దిగా కుటుంబ పరంగా కానీ లేకపోతే వ్యక్తిగతమైనటువంటి విషయాల్లో మీకు కుటుంబపరమైనటువంటి సలహా సంప్రదింపులు ఉండకపోవచ్చు. పెద్దవాళ్ళు మీకు అని మీరు బాధపడకుండా అవసరమైతే మీరే ముందుకు వెళ్ళి తల్లిదండ్రుల దగ్గర కానీ మీ సోదరుల దగ్గర కానీ మీ యొక్క వాళ్ళ సలహా సంప్రదింపులను మీరు ఎక్కువగా దగ్గరకు పెట్టుకోవడం అవసరం. ఎందుకంటే రాబోయేటువంటి రోజులు కొద్దిగా కఠినాత్మకంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా వాళ్ళ తోడు కూడా మీకు ఉంటే ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆలోచించి మంచి నిర్ణయంతో ముందుకు వెళ్ళండి. శివారాధన చేయండి. ఒక్కసారి ఈ యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. స్వామి దయతో మీరు వృద్ధిలోకి వస్తారు. ఆలోచనతో సమగ్రమైనటువంటి నిర్ణయం తీసుకుని బయటపడాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.